నా పేరు కొమ్మిశెట్టి రవిచంద్ర. ఇతను నా స్నేహితుడు రామయ్య. మీడియా మిత్రులకి, పత్రికా విలేకరులకు ధన్యవాదాలు చెప్తున్నాము. ఈడ కొన్ని సంవత్సరాల నుంచి ఈ బద్వేలు మున్సిపాలిటీ పరిధి నేదర్ వీధిలో ఉండే నా స్నేహితుడు రామయ్య గారి ఇల్లు కానీ స్థలం కానీ ఇక్కడ ఉన్నది. వాళ్ళు అక్రమంగా ఐదు అడుగులు వెనక్కి వచ్చి కట్టుకొని ఉన్నారు. దీన్ని వచ్చేసి మేము ఎంఆర్ఓ సార్ దృష్టికి, మున్సిపల్ కమిషనర్ సార్ దృష్టికి తీసుకువెళ్ళినాము. ఆయన కూడా దానికి స్పందించి రెండుసార్లు వచ్చి తొంగి చూసేసి దీనికి ఏదో ఒకటి చేస్తానని చెప్పి వెళ్ళిపోయారు. దాని తర్వాత ఇప్పటికి కాలపరిమితి జరుగుతూ ఉందే కానీ పని మాత్రం జరగడం లేదు. రేపు మేము ఇల్లు కానీ ఏదైనా కానీ కట్టుకున్నామంటే వచ్చే వాళ్ళకు పోయే వాళ్ళకి దారి లేకుండా వెళ్తుంది. కాబట్టి మీరు సమగ్ర విచారణ చేసి మాకు న్యాయం చేకూర్చురని చెప్పి మేము ఆశిస్తున్నాం సార్. ఎల్లప్పుడూ మిమ్మల్ని ఆశిస్తున్నాం మేము. మాకు ఏదో ఒకటి న్యాయం చేయండి మీరు తొందరగా మీరు, లేదంటే చాలా పెద్ద సమస్యలు జరుగుతాయి ఇక్కడ. ఎవరితో ఏం మాట్లాడినా ఏం చేసినా కానీ మీరు ఏదైనా మాట్లాడాలనుకుంటే కమిషనర్ దృష్టికి కానీ ఎంఆర్ఓ దృష్టికి తీసుకువెళ్ళండి అని చెప్తాండ్రు. మేము మీ దృష్టికి తీసుకుని వచ్చిన తర్వాత కూడా మీరు ఇంతవరకు వచ్చేసి మాకు ఏ న్యాయం చేయలేదు. మీరు న్యాయం చేస్తారని చెప్పి మేము ఆశ మేము ఆశిస్తున్నాము.